హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. megastar chiranjeevi గారికి కేంద్ర ప్రభుత్వం పద్మ విభూషణ్ అవార్డును ప్రకటించిన తర్వాత కొన్ని యూట్యూబ్ ఛానల్స్, కొన్ని వెబ్సైట్స్, మరికొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాలని కొన్ని ఛానల్స్ గాలి వార్తలు, పనికి మాలిన స్పెక్యులేషన్స్ని వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా megastar chiranjeevi గారికి పలానా వ్యక్తి ద్వారా ఈ అవార్డు వచ్చింది, chiranjeevi గారికి అవార్డు రావడానికి పలానా వ్యక్తి కారణం అంటూ, అంటే వీళ్ళ బుద్ధి కుక్కతోక వంకర అనే విధంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అదే పనిగా ఇలాంటి కథనాలు వేస్తూ ఉన్నారు. ఇది కాకుండా మరీ ముఖ్యంగా chiranjeevi గారికి రాజ్యసభ సీటు, అలాగే కేంద్ర మంత్రి పదవి, అది కూడా రాష్ట్రపతి కోటాలో ఈ పదవి రాబోతుందనే విధంగా కొన్ని వండి వడ్డిస్తున్నారు. chiranjeevi గారికి పద్మవిభూషణ్ రావడానికి కారణం పలానా వ్యక్తి అని చెప్పి దాని వెనకాల పిచ్చి కథనాలు వేస్తూ జనాలను డిస్టర్బ్ చేస్తూ జనాల్లోకి రాంగ్ ఇన్ఫర్మేషన్ని తీసుకెళ్తా ఉన్నారు. అసలు chiranjeevi గారికి ఈ పద్మవిభూషణ్ అవార్డు పోయిన సంవత్సరమే రావాల్సింది. ఎందుకంటే megastar chiranjeevi గారు ఒక బ్లడ్ బ్యాంక్, అలాగే ఒక I bank, అది కాకుండా కరోనా సమయంలో ఎంత పెద్ద సేవ చేశారో వీళ్ళందరూ మర్చిపోయారా ఏంటి? నాకు అర్థం కాదు. ఏదైతే పద్మవిభూషణ్ అవార్డు రావడానికి బీజేపీ కారణం, బీజేపీతో chiranjeevi గారు అలాగే pawan kalyan గారు సత్సంబంధాలు కొనసాగిస్తున్నారు, అందువల్లనే chiranjeevi గారికి ఇలాంటి అవార్డు వచ్చింది, లేకపోతే ఎందుకు వచ్చేది అనే విధంగా ఎలా రాయబుద్ధి అవుతుంది మీకు? అసలు ఆయన చేస్తున్న సేవ గురించి ఒక్కరోజు అంటే ఒక్కరోజు మీరు రాయలేరు. మీ అందరికీ తెలుసు, మీ అంతరాత్మలకు తెలుసు. chiranjeevi గారు కరోనా సమయంలో ఎన్ని విధాలుగా హెల్ప్ చేశారు, ఎంతమందికి హెల్ప్ చేశారు. నేను గత 5-6 రోజుల నుంచి 2-3 వీడియోలు పెట్టాను. నేనే కాదు, చాలామంది నాలాంటి జర్నలిస్టులు కూడా దీనిపై స్పందించారు. నిజంగా chiranjeevi గారు ఈ పద్మవిభూషణ్ అవార్డుకి 100% కాదు 1000% అర్హుడైన. అసలు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఉపాధి కోల్పోతే ఆ కార్మికులకు అండగా నిలబడింది ఎవరు? chiranjeevi గారు. మీ అందరికీ తెలుసో తెలియదో, chiranjeevi గారు ఈ సినీ ఇండస్ట్రీకి సంబంధించిన కార్మికుల కోసం ఒక ఆసుపత్రి నిర్మిస్తూ ఉన్నారు. ఇవన్నీ మీకు కనబడవు. వీటిపైన మీరు ఎప్పుడు న్యూస్లు వేయరు. chiranjeevi గారి గొప్పతనం గురించి ఒక్కరోజు అంటే ఒక్కరోజు మాట్లాడరు. కానీ chiranjeevi గారికి పలానా వ్యక్తి ద్వారా ఈ అవార్డు వచ్చింది, chiranjeevi గారికి అవార్డు రావడానికి పలానా వ్యక్తి అంటూ పిచ్చి పిచ్చి కథనాలు మాత్రం వేస్తారు. పిల్లికి బిచ్చమైనోడు కూడా chiranjeevi గారిపై పనికి మాలిన కథనాలు వేస్తూ ఉంటారు. ఆయన చేస్తున్న సేవ, ఆయన చేస్తున్న దాన ధర్మాల గురించి చెప్తే మీ కళ్ళు బైర్లు గమ్ముతాయి. megastar chiranjeevi గారు గుప్త దానాలు చేసే వ్యక్తి, అంతేగాని చేసిన దానాలను ప్రకటించుకునే వ్యక్తి కాదు.
అంటే ఇక్కడ ఎంతసేపు ఓ సెక్షన్ ఆఫ్ మీడియా chiranjeevi గారిపై ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళి ఇలాంటి నెగిటివ్ కథనాలు వేస్తూ, వాస్తవానికి chiranjeevi గారికి రాజ్యసభ సీట్ అనేది ఇది ఒక పెద్ద స్పెక్యులేషన్. ఎందుకంటే chiranjeevi గారు రాజకీయాల నుంచి వెళ్ళి ఎప్పుడూ ఎగ్జిట్ అయిపోయారు. ఆయనకు రాజకీయాలపై ఇంట్రెస్ట్ లేదు. ఆయన ఇక రాజకీయాల్లోకి రారు కన్ఫర్మ్. ఆయన చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్తా ఉన్నాడు, నాకు ఈ రాజకీయాలు నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను హ్యాపీగా సినిమాలు చేసుకుంటున్నాను, నాకు తోచిన సహాయం పేదలకు చేస్తూ ఉన్నాను, నా సహాయ సహకారాలు ఇంకా పెంచుతాను కానీ నేను తగ్గించను, నేను తోచినంత సహాయం ఇప్పటికే చేసుకుంటూ వెళ్తున్నానని చెప్తున్నారు ఆయన. అందుకే ఇక్కడ chiranjeevi గారికి ఈ కేంద్ర మంత్రి పదవి అని, లేదా chiranjeevi గారికి రాజ్యసభ ఇచ్చి రాష్ట్రపతి కోటాలో రాజ్యసభ ఇచ్చి కేంద్రం మళ్ళీ ఎన్నికలు జరిగిన తర్వాత కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్లో chiranjeevi గారు మంత్రిగా, కేంద్ర మంత్రిగా పనిచేస్తాడనే పనికి మాలిన వార్తలు రాయడం చేయడం ఎంతవరకు కరెక్ట్ వాళ్ళే అర్థం చేసుకోవాలి. వాస్తవానికైతే నాకు తెలిసిన పూర్తి సమాచారం, విశ్వసనీయ సమాచారం ప్రకారం chiranjeevi గారు రాజకీయాల్లోకి మళ్ళీ మళ్ళీ రారు. ఆయన ఇంకా ఆయన ఎగ్జిట్ అయిపోయారు. ఆయనకు ఇంట్రెస్ట్ లేదు. ఈ రాజ్యసభ, ఈ కేంద్ర మంత్రి పదవి అనేది ఆయనకు, ఆయన రేంజ్కు అసలు చాలా చాలా తక్కువ నా దృష్టిలో. ఎందుకంటే chiranjeevi అనే పదవే చాలా పెద్దది. ఇవాళ మీరు గమనిస్తే పొలిటీషియన్స్కి ఒక్కసారి పదవి పోయిన తర్వాత వాళ్ళ దగ్గరికి కూడా ఎవడు వెళ్ళడు. కానీ chiranjeevi పేరు, ఆ పదవి ఒక ఎవరెస్ట్ లాంటిది. chiranjeevi అనే పదవికి మించిన పదవి మరొకటి లేదు, రాదు. ఆ విషయం ఆయనకు తెలుసు, మనందరికీ తెలుసు. అందుకే ఈ కేంద్ర మంత్రి పదవులు కానీ రాజ్యసభ సీట్లు కానీ ఆయనకు చాలా చాలా తక్కువ. అందుకే నేను చెప్పేది ఫైనల్గా megastar chiranjeevi గారు రాజకీయాల్లోకి రారు, ఆయనకు ఆ ఇంట్రెస్ట్ లేదు. ఇవన్నీ పనికి మాలిన ఫేక్ న్యూస్లు.